ఏం చెప్తానంటే నేను కావాలని సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాణి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట అదొకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉండదు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలు అందరు నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా

아~ 아~ 아~